నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టుకు వెళ్లే వారికి ముఖ్య గమనిక. వివరాల్లోకి వెళితే General Authority for Roads and Land Transport Director Khalid Al Osaimi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, అథారిటీ బృందాలు ఎయిర్పోర్ట్ రోడ్డు ఏదైతే ఉందో, యాభై ఐదవ రోడ్ నెంబర్ ఏదైతే ఉందో ఆ రోడ్డులో గుంతలు కానీ లేకపోతే ఎక్కడైనా రోడ్డు దెబ్బతిన్నా కానీ, చాలా వరకు మనం చూసుకుంటే తారు లేని చోట కానీ అటువంటి నిర్వహణ పనులు చేస్తూ ఉన్నట్లు ఆ పనులు ప్రారంభమయ్యాయని చెప్పి ఆయన వెల్లడించారు. ఈ రోడ్డు దుస్థితి కారణంగా చాలామంది వినియోగదారులు నష్టపోయిన దారుల్లో ఇది ఒకటని చెప్పేసి, కాబట్టి దీని సమగ్ర నిర్వహణకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కువైట్లోని పౌరులు కానీ ప్రవాసులు కానీ సురక్షితమైన మరియు సౌకర్యవంతమైన రోడ్లను అందించడమే మా లక్ష్యమని చెప్పేసి, పాత తారును తొలగించడం, కొత్త తారును పోసి ఆ యొక్క రోడ్డు నిర్వహణ పనులు చేస్తూ ఉన్నామని చెప్పేసి, ముఖ్యంగా బలహీనమైన పాయింట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కనుగొని అక్కడైతే పనులు నిర్వహిస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. షెడ్యూల్ ప్రకారమే పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, నిర్వహణ పనులు భద్రతా స్థాయిలను మెరుగుపరుస్తాయి, ట్రాఫిక్ జామ్ను కూడా మెరుగుపరుస్తాయని చెప్పేసి, గుంతలు మరియు పగుళ్ల వల్ల కలిగే ప్రమాదాలు తగ్గిస్తాయని చెప్పేసి, ట్రాఫిక్ పైన దాని ప్రభావాన్ని తగ్గించుకుంటూ వీలైనంత త్వరగా ఈ పనులను పూర్తి చేయడానికి అథారిటీ బృందాలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క రోడ్డు పనులన్నీ పూర్తయితే కానీ ఎయిర్పోర్టుకు వెళ్లే వారికి నిజంగా శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కానీ రోజు వేల మంది మనం చూసుకుంటే ఎయిర్పోర్టుకు వెళుతూ ఉంటారు. రోడ్లలో గుంతలు మరియు అలాగే రోడ్లు సరిగా లేకపోవడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరగడం కానీ లేకపోతే వాహనాల్లో రిపేర్లు కూడా వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రోడ్డు పనులు చేపట్టినట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.